Hello friends, welcome to my channel GDMA Fashions. ఈ వీడియోలో ఇప్పటి వరకు ఎవ్వరి చెప్పని ఒక కొత్త మెథడ్ అనమాట. అంటే కొత్త మెథడ్ అని కూడా కాదు, ఈ టిప్స్ అనేది మీకు బోట్ నెక్లో తెలిసాయంటే కనుక మీరు పర్ఫెక్ట్ టైలర్ అయిపోవచ్చు అనమాట. అందులో ఎటువంటి సందేహము లేదు. అటువంటి టిప్స్ అనేది ఇప్పటి వరకు ఎవరు షేర్ చేయని టిప్స్ అనేది మీకు ఈ వీడియోలో షేర్ చేస్తాను. ఇక్కడ boat neck front boat back deep, కానీ చాలా అంటే చాలా విషయాలు ఫ్రంట్ బ్యాక్ బోట్ అయినప్పుడు ప్రతిదీ కూడా ఎక్స్ప్లెయిన్ చేశాను. మీరు అందుకే స్కిప్ చేయకుండా చూడండి. హైట్ అనేది మీకు ఎంత కావాలో అంత ఖర్చులతో యాడ్ చేసి పెట్టేసుకోండి. స్ట్రైట్ కటింగ్ అనమాట. వీళ్ళకి షోల్డర్ వచ్చేటప్పటికి 16 ఇంచీలు బాడీ మెజర్మెంట్స్ తీసుకున్నప్పుడు. స్కిప్ చేయకుండా మాత్రం చూడండి వీడియో మాత్రం. 16లో సగము 8 ఇంచులు షోల్డర్ పెట్టేశాను నేను, 8 ఇంచులు షోల్డర్ పెట్టేశాను. ఇప్పుడు ఆర్మ్ హోల్ డెప్త్ అనేది అదే విధంగా షోల్డర్ దగ్గర 8 ఇంచులు పెట్టాం కదా, అదే 8 ఇంచులు పెట్టాను. క్లియర్గా వినండి, ఇది చాలా ఇంపార్టెంట్ అనమాట. మీకు ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీళ్ళకి షోల్డర్స్ బ్రాడ్గానే ఉన్నాయి, కానీ చెస్ట్ అనేది తక్కువ అనమాట. చెస్ట్ అనేది 36 అంటే 35 వచ్చింది. ఒక 1 ఇంచ్ యాడ్ చేసి మీకు చెప్తున్నాను, ఇంకా బోట్ నెక్కే కాబట్టి సరిపోతుంది. 36 అంటే అందులో నాలుగవ భాగం ఎంత, 9 ఇంచీలు. అయితే ఇక్కడ షోల్డర్ అనేది 8 ఇంచీలు పెట్టాము. క్లియర్గా స్కిప్ చేయకుండా చూడండి అని చెప్తున్నాను నేను. ముడతలు అనేవి అస్సలు రావన్నమాట. ఎక్కడ స్కిప్ చేయొద్దు. ఒకటికి రెండు సార్లు ఎందుకు చెప్తున్నానంటే చాలా ఇన్ఫర్మేషన్ అనేది ఈ వీడియోలో ఇచ్చాను, అందుకే ఎక్కడ స్కిప్ చేయొద్దు అనేది చెప్తున్నాను. ఎందుకంటే వీళ్ళకి చెస్ట్ సైజ్ తక్కువగానే ఉంది, కానీ షోల్డర్స్ అనేది బ్రాడ్గా ఉంది. ఇటువంటప్పుడు బోట్ నెక్ మీకు ముడతలు రాకుండా కట్ చేయాలంటే ఇక్కడ నేను చెప్పిన ప్రతి టిప్ పాటించండి. ఒక ప్రొఫెషనల్ వేలో మీకు ఈ వీడియోలో కటింగ్ అనేది చూపిస్తాను అనమాట. అంటే ఒక మాస్టర్ స్టైల్ కటింగ్ అనేది ఎలా ఉంటుంది అనేది మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. షోల్డర్ అనేది 8 ఇంచీలు ఉంది కదా, అదే 8 ఇంచీలు ఇక్కడ చూడండి, అడుగున 8 ఇంచీలు ఇక్కడికి వచ్చింది. చెస్ట్ ఏమో 36 అని చెప్పాను, అంటే 9 ఇంచీలు అనమాట. ఆ 9 ఇంచీలు ఇక్కడ 8 కదా, ఇక్కడ చూడండి 9 ఇంచీలు పెట్టాలి. చెస్ట్ 9 ఇంచీలు మార్కింగ్ చేశాను, 9 ఇంచీలు ఇక్కడికి వచ్చింది. బాగా గమనించండి ఇక్కడ. ఇప్పుడు పైనుంచి ఆర్మ్ హోల్ రౌండ్ తీయాలంటే మీకు షేప్ అనేది చూడండి, అస్సలు ఎల్ షేప్ ఎలా ఉందనేది చెప్తాను, అక్కడే చెప్తాను. నడుము వచ్చేటప్పటికి 30 ఇంచెస్, అందులో నాలుగో భాగం 7.5, 1 ఇంచ్ ఏమో డాట్స్కి, మొత్తం కలిపి నడుము దగ్గర 8.5. ఇప్పుడు ఫస్ట్ చెస్ట్ దగ్గర నుంచి నడుము దగ్గరకు ఒక లైన్ అనేది డ్రా చేసేయండి. టోటల్గా ఇక్కడ నడుము దగ్గర 8.5 అనమాట. పైన ఏమో చెస్ట్ దగ్గర 9 ఇంచీలు. ఇక్కడ చెస్ట్ దగ్గర 9 ఇంచీలు అయితే షోల్డర్ 8 ఇంచీలు పెట్టాను. ఎల్ షేప్ అనేది ఆర్మ్ హోల్ రౌండ్ డ్రా చేయడానికి చూడండి ఇక్కడ కొద్ది క్రాస్గా వచ్చింది మెజర్మెంట్ అనేది, అంతే.
ఇప్పుడు షోల్డర్ దగ్గర గమనించండి, షోల్డర్ దగ్గర 8 ఇంచీలు వచ్చేసింది. అలాగే చెస్ట్ ఏమో 9 ఇంచీలు. ఎల్ షేప్ అనేది చూడండి చాలా చిన్నది వచ్చిందనమాట. ఇందులో మీరు కరువు షేప్ అనేది ఇలా డ్రా చేశారనుకోండి ఖచ్చితంగా ముడతలు వచ్చేస్తాయి అన్నమాట. అస్సలు ఇలా చేయకూడదు, ఇది చాలా రాంగ్ అనమాట. ఇలా చెస్ట్ తక్కువ ఉండి షోల్డర్స్ ఎక్కువ ఉన్నప్పుడు మీరు ఇలా డ్రా చేసి కనుక షోల్డర్ కనుక డ్రా చేసి ఆర్మ్ హోల్ రౌండ్ కనుక డ్రా చేశారంటే ముడతలు వచ్చేస్తాయి అన్నమాట బ్యాక్ పార్ట్ వైపున. మరి ఏం చేయాలి, లోపలికి ఒక 1 ఇంచ్ లోపలికి మార్కింగ్ చేసి షోల్డర్ దగ్గర నుంచి లైన్ అనేది క్రాస్గా మార్కింగ్ చేశాను. ఇప్పుడు కరువు షేప్ అనేది తీసాను, గమనించండి. అంటే లోపల వైపుకి ఒక 1 ఇంచ్ లోపలికి మార్కింగ్ చేశాను. మార్కింగ్ చేసి షోల్డర్ దగ్గర నుంచి అక్కడికి ఒక లైన్ అనేది డ్రా చేసి అప్పుడు కరువు షేప్ డ్రా చేశాను అనమాట. ఇది ఏంటి, బ్యాక్ పార్ట్కి మాత్రమే, ఫ్రంట్ పార్ట్కి కాదు. అంటే బ్యాక్ పార్ట్ వైపునే లోపలికి నేను లోతు తీశాను అనుకోవచ్చు. మీకు అర్థమైన భాషలో చెప్పాలంటే బ్యాక్ పార్ట్కి లోతు తీశానని అనుకోవచ్చు. ఇది కస్టమర్ బ్లౌజే అయినా సరే మీకు ఇంతలా చెప్తున్నానంటే మీరు ఒక్కసారి ఈ టిప్స్ అనేవి అర్థం చేసుకుంటే చాలా పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది అనమాట. అయితే నెక్ విడ్త్ అనేది ఎక్కువ పెడితే చాలా భయపడతారనమాట. ఇప్పుడు షోల్డర్స్ 8 ఇంచీలు కదా, ఇక్కడ నేను నెక్ విడ్త్ అనేది బోట్ నెక్ ఎంత పెడతానో చూడండి. షోల్డర్ వచ్చేటప్పటికి 3 ఇంచెస్ ఉంచాను నేను, మిగిలిన 5 ఇంచెస్ నెక్ విడ్త్కి అనమాట. 5 ఇంచెస్ నెక్ విడ్త్ పెట్టినప్పుడు ఇంకా ఖర్చులకు పోను ఇంకా ఎక్కువే వస్తుంది అనమాట. కానీ దీనివల్ల షోల్డర్స్ జారిపోతాయేమో అనుకుంటారు, కానీ అలా ఏమీ ఉండదు. ఇది బోట్ నెక్ కాబట్టి మంచి బ్రాడ్ షేప్తో వస్తుంది అనమాట. అంటే నెక్ విడ్త్ 5 ఇంచెస్, అలాగే నెక్ డీప్ ఏమో 3.5 ఇంచీలు. ఇప్పుడు అదే 5 ఇంచెస్ ఇక్కడ డ్రా చేసి లైన్ అనేది చూడండి, నెక్ వెడల్పు 5 ఇంచెస్, ఇలా ఒక బాక్స్ డ్రా చేస్తామన్నమాట బోట్ నెక్ షేప్ కోసం. అయితే ఇక్కడ బోట్ నెక్ షేప్ అనేటప్పటికి చాలామంది ఏం చేస్తారంటే ఇలా డ్రా చేసేయకూడదు. ఎందుకంటే ఇక్కడ నేను నెక్ వెడల్పు ఎక్కువ పెట్టాను కదా, ఇలా ఎక్కువ పెట్టినప్పుడు మీరు ఇదే షేప్ డ్రా చేశారంటే షోల్డర్ అనేది లూజ్గా వచ్చేస్తుంది అనమాట నెక్ దగ్గర. అలా కాకుండా ఇప్పుడు నేను చూపిస్తాను షేప్ అనేది చూడండి. ఆ విధంగా మీరు షేప్ డ్రా చేశారంటే మీరు నెక్ వెడల్పు ఎంత పెట్టినా సరే చక్కగా పట్టినట్టుగా ఉంటుంది అనమాట. అలా కాకుండా మీరు లోపలికి తీసారనుకోండి ఆ ఎల్ షేప్ బాక్స్లో, అప్పుడు కొద్దిగా నెక్ లూజ్ అవుతుంది అనమాట. ఎందుకు, నెక్ వెడల్పు అనేది ఎక్కువ పెట్టినందుకు అనమాట. మీరు ఆర్మ్ హోల్ స్కేల్ ఉంటే అది కూడా యూస్ చేయొచ్చు, బట్ చేతితోటే మీకు చెప్పాను. ఇప్పుడు మీరు గమనించాల్సింది ఏంటంటే ఇప్పుడు నేను లోతు తీసాను బ్యాక్ పార్ట్కి. ఇప్పుడు మీకు చూపిస్తున్నాను చూడండి ఫ్రంట్ పార్ట్కి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ మీద మీకు ఫ్రంట్ పార్ట్కి చూపిస్తున్నాను. ఇది బ్యాక్ పార్ట్, ఓకే. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్కి ఇంకా లోతు అనేది ఎక్కువ తీయాలన్నమాట. ఇప్పుడు లోతు తీసాను చూడండి ఆర్మ్ హోల్ రౌండ్ దగ్గర, ఇది ఫ్రంట్ పార్ట్కి అనమాట. అంటే బ్యాక్ పార్ట్కి ఆల్రెడీ మనం లోతు అనేది తీసాము, అదేవిధంగా ఫ్రంట్కి ఇంకా లోతు తీయాలన్నమాట. ఎటువంటి కటింగ్కి అది, చెస్ట్ అనేది తక్కువ ఉండి షోల్డర్ అనేది ఎక్కువ ఉన్నప్పుడు.
అలాగే ఇక్కడ మీకు ఫ్రంట్ పార్ట్ కోసమే చూపిస్తున్నాను. బ్యాక్ పార్ట్ అనేది ఆల్రెడీ డ్రా చేస్తాను. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కోసం నడుము 7.5 కదా, దానికి 2 ఇంచీలు డాట్స్ ఫ్రంట్ వైపున డాట్స్ కోసం కలిపి 9.5 ఇంచీలకు మార్కింగ్ చేశాను. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కనుక అనుకుంటే ఇది చెస్ట్ దగ్గర నుంచి ఇలా లైన్ క్రాస్గా వస్తుంది. బ్యాక్ పార్ట్ మీదే మీకు ఫ్రంట్ పార్ట్ అనేది వేసి చూపిస్తున్నాను మార్కింగ్ అంతే, జస్ట్ ఇంకా అయిపోలేదు, స్కిప్ చేయకండి. ఇది ఖర్చు కోసం అనమాట. అంటే నడుము దగ్గర ఇలా ఫ్రంట్ వైపున క్రాస్గా వెళ్తుందనమాట లైన్ అనేది, ఎందుకంటే నడుము 7.5 డాట్స్ కోసం 2 ఇంచీలు. ఇప్పుడు ఫ్రంట్ వైపున మీరు ప్రిన్సెస్ కట్ పెట్టాలనుకోండి, ఇక్కడ నుంచి హుక్కు పట్టి కాజా పట్టి ఉంటుంది కదా, ఇక్కడ నుంచి 3.5 ఇంచీలకి మార్కింగ్ చేసి అడుగు నుంచి సుమారుగా ఒక 5 ఇంచీలకి లైన్ అనేది ఇలా స్ట్రైట్గా కలిపేయండి. 5 ఇంచీలకి లైన్ అనేది. తర్వాత ఇక్కడ నుంచి మీరు చంక దగ్గర కర్వ్ షేప్ ఉంది కదా, ఇది ఫ్రంట్ కర్వ్ అనమాట. ఇది ఫ్రంట్ వైపున చూపిస్తున్నాను మీకు ఇక్కడ. ఇది ఫ్రంట్ వైపున ఇలా ప్రిన్సెస్ కట్ కోసం కలిపేయచ్చు అనమాట. ప్రిన్సెస్ కట్ అయినా సరే, వన్ డాట్ అయినా సరే, ఎలా అయినా సరే ఈ విధంగా ఫ్రంట్ ఓపెన్ లేనప్పుడు మీరు ఈ విధంగా చేయాలి. ఫస్ట్ ఏం చేశాను నేను, ఇక్కడ డాట్ కోసం 1 ఇంచ్ 1 ఇంచ్ అయితే సరిపోతుంది. ఫస్ట్ ఏం చేశాను, బ్యాక్ పార్ట్ మార్కింగ్ వేసి చూపించాను. బ్యాక్ బోట్ అయితే ఎలా ఉంటుంది, అదేవిధంగా అదే బ్యాక్ పార్ట్ మీద మీకు ఫ్రంట్ అనేది ఎలా మార్కింగ్ చేయాలి, ఆర్మ్ హోల్ కర్వ్ అనేది మీకు డిఫరెన్స్ తెలియడం కోసం బ్యాక్ పార్ట్ మీదే ఫ్రంట్ పార్ట్ డ్రా చేశాను. ఫ్రంట్కి ఓపెన్ ఉండదు. ఇప్పుడు దీన్ని నేను ఫ్రంట్ పార్ట్ కింద కట్ చేసేస్తున్నాను. మీరు క్లియర్గా స్కిప్ చేయకుండా చూస్తేనే అర్థమవుతుంది అనమాట. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కర్వ్ ఏది చూడండి, ఇది లోతు ఎక్కువగా తీసాం కదా, ఇది ఫ్రంట్ పార్ట్ కర్వ్ అనమాట. ఫ్రంట్ వైపున బోట్ నెక్ వచ్చింది. అలాగే ఆ ఫ్రంట్ వైపున కర్వ్ షేప్ అనేది ఆర్మ్ హోల్ రౌండ్ ఎలా అనేది చూడండి. తర్వాత ఇది ఫ్రంట్ పార్ట్. ఫస్ట్ మీకు బ్యాక్ పార్ట్ బోట్ నెక్ అయితే ఎలా ఉంటుంది అనేది డ్రా చేసి చూపించాను. తర్వాత దాని మీదే మీకు ఫ్రంట్ పార్ట్ మార్కింగ్ చేసి చూపించాను. ఇప్పుడు ఇది ఫ్రంట్ పార్ట్, ఓకేనా. ఇప్పుడు స్కిప్ చేయకుండా చూస్తే మీకు బ్యాక్ పార్ట్ డీప్ నెక్ పెట్టాలనుకుంటే ఎలా అనేది మీకు క్లియర్గా అర్థమైపోద్ది అనమాట. ఇప్పుడు ఇక్కడ డాట్స్ అనేది ఇలా కుట్టేస్తాం మనం, జస్ట్ కలిపి, ఒకటే క్లాత్ కాబట్టి ప్రాబ్లం ఏమి ఉండదు, ఇలా కలిపి కుట్టేయచ్చు. ఫ్రంట్ వైపున ఓపెన్ అనేది లేదు. ఇక్కడ చూడండి, ఇలా డాట్స్ ఇవ్వండి. మీరు స్కిప్ చేయకుండా చూడండి, ఒకవేళ అర్థం కాకపోతే ఇంకోసారి చూస్తే క్లియర్గా అర్థమవుతుంది. ఎందుకంటే నేను ఫస్ట్ బ్యాక్ పార్ట్ మార్కింగ్ వేశాను, దాని మీదే బ్యాక్ బోట్ నెక్ అయితే అలా ఉంటుంది అనేది ఒక టిప్ చెప్పాను. తర్వాత బ్యాక్ బోట్ నెక్ మీదే ఫ్రంట్ బోట్ నెక్ అయితే ఎలా అనేది మార్కింగ్ చేసి చూపించాను. ఇప్పుడు ఇది ఫ్రంట్ పార్ట్కి కట్ చేస్తాను. కానీ నాకు ఈ బ్లౌజ్కి బ్యాక్ సైడ్ డీప్ రావాలి. అప్పుడు ఏం చేయాలి, బ్యాక్ బోట్ నెక్ కాకుండా డీప్ నెక్ రావాలి. అప్పుడు ఏం చేయాలి, బ్యాక్ వైపున ఓపెన్ ఉండాలి కాబట్టి ఇలా ఓపెన్ ఉన్న ప్లేస్లో ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ అనేది ఇలా ఉంచేయండి, ఎందుకంటే ఉక్కు పట్టి కాజా పట్టి ఖర్చు కోసం. తర్వాత ఫ్రంట్ పార్ట్ ఇప్పుడు మనం కట్ చేసాం కదా, దాన్ని తీసుకొని మార్కింగ్ అనేది ఫస్ట్ మనకి ఇక్కడ ఫ్రంట్ పార్ట్లో ఏమేమి కావాలనేది చూసుకోండి. ఎక్కడైతే సరిపోతుంది అనేది చూస్తున్నాను అనమాట. మీకు ఇక్కడ క్లియర్గా మళ్ళీ చెప్తాను నేను, స్కిప్ చేయకుండా చూస్తేనే అర్థమవుతుంది ఈ వీడియో అనేది మాత్రం. ఎందుకంటే కొద్దిగా ప్రొఫెషనల్ వేలో చెప్తున్నాను కాబట్టి స్కిప్ చేయకుండా చూస్తేనే కొత్త వాళ్ళు కూడా అర్థం చేసుకోగలరు. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ హైట్ ఎంత ఉంది అంటే బ్లౌజ్ హైట్ ఎంత ఉందో అక్కడికి మార్కింగ్ చేశాను అనమాట. ఓన్లీ బ్లౌజ్ హైట్ ఒక్కటే తీసుకున్నాను. ఇప్పుడు షోల్డర్ అనేది ఎంత, 8 ఇంచీలు, 16 ఇంచీల్లో సగము 8 ఇంచీలు ఇక్కడికి మార్కింగ్ చేసాము. 8 ఇంచీలు మార్కింగ్ చేసాము. ఇది బ్యాక్ పార్ట్ కటింగ్ అనమాట. ఇప్పుడు నేను ఆర్మ్ హోల్ రౌండ్ అనేది మెజర్ చేయలేదు. చూడండి, ఆర్మ్ హోల్ రౌండ్ వచ్చేటప్పటికి 9 ఇంచీలు వచ్చిందనమాట. నాకు ఆర్మ్ హోల్ రౌండ్ 8 ఇంచీలే కావాలి, కానీ ఇక్కడ నేను చెక్ చేయలేదు, 9 ఇంచీలు వచ్చేసింది. కానీ దీనివల్ల ప్రాబ్లం లేదు. ఏంటనేది వీడియో స్కిప్ చేయకుండా చూస్తేనే చెప్తాను. ఈ 9 ఇంచీలని ఎలా సరిపోతుంది అని చెప్తున్నాను అనేది మీరు వీడియో స్కిప్ చేయకుండా చూస్తేనే అర్థమవుతుంది అనమాట. అయితే షోల్డర్ 8 ఇంచీలు కదా, ఆర్మ్ హోల్ డెప్త్ కూడా 8 ఇంచీలు పెట్టేయండి. ఆర్మ్ హోల్ డెప్త్ 8 ఇంచీలు పెట్టిన తర్వాత షోల్డర్ దగ్గర నుంచి ఆర్మ్ హోల్ డెప్త్ దగ్గర మార్కింగ్ దగ్గరికి ఒక లైన్ డ్రా చేయండి. ఇప్పుడు చెస్ట్ ఎంత, 36. 36 అంటే అందులో నాలుగో భాగం 9 ఇంచీల దగ్గరికి ఒక మార్కింగ్ అనేది చేయండి. చూడండి, ఇలా 9 ఇంచీల దగ్గరికి ఒక మార్కింగ్ చేయండి. ఓకే, ఇలా మార్కింగ్ చేసిన తర్వాత కరువు షేప్ అనేది ఇలా కలపకూడదు, ఇది రాంగ్ అనమాట. మరి ఏం చేయాలి, లోపలికి ఒక 1 ఇంచీకి మార్కింగ్ చేసి షోల్డర్ దగ్గర నుంచి ఇక్కడికి ఇలా క్రాస్గా లైన్ కలిపి ఇక్కడ కరువు షేప్ అనేది తీయాలి. ఇది బ్యాక్ పార్ట్కి మాత్రమే. ఇలా షోల్డర్ ఎక్కువ వచ్చి చెస్ట్ తక్కువ ఉన్నప్పుడు బ్యాక్ పార్ట్లో కూడా లోత్ అనేది తీయాలి. ఇప్పుడు చూడండి, చెస్ట్ 9 ఇంచీలు. ఇప్పుడు కరువు షేప్ అనేది కరెక్ట్గా వచ్చినట్టు. ఇది బ్యాక్ పార్ట్ కదా, నడుము 7.5 ఇంచీలు, డాట్ కోసం బ్యాక్ సైడ్ డాట్ కోసం 1 ఇంచు కలిపి 8.5 ఇంచీలకు ఒక మార్కింగ్ చేయండి. తర్వాత చెస్ట్ దగ్గర నుంచి ఇక్కడికి ఒక లైన్ కలపండి. తర్వాత ఖర్చుల కోసం ఒక 2 ఇంచీలు అడుగున అతుకు అనేది వస్తుందన్నమాట. క్లియర్గా మీరు స్కిప్ చేయకుండా చూస్తేనే ఈ వీడియో ప్రొఫెషనల్ వేలో ఉంటుంది కాబట్టి అర్థమవుతుంది అనమాట. ఒకటికి 2 సార్లు చూడండి అర్థం అవ్వకపోతే. ఇప్పుడు ఆర్మ్ హోల్ రౌండ్ మనకి 8 ఇంచీలు కావాలి. ఇక్కడ ఎంత వచ్చింది అనేది చూద్దాము. ఇక్కడ 8.5 ఇంచీలు వచ్చింది. సరే, అయితే మరి మనకు కావాల్సింది 8 ఇంచీలు కదా, దాన్ని ఎలా అనేది మీకు చెప్తాను. ఇప్పుడు నెక్ వెడల్పు వచ్చేటప్పటికి 5 ఇంచీలు పెట్టాం కదా, షోల్డర్ వచ్చేటప్పటికి నెక్ వెడల్పు 5 ఇంచీలు, షోల్డర్ 3 ఇంచీలు. ఇప్పుడు బ్యాక్ సైడ్ డీప్ నెక్ కావాలనుకుంటున్నాను. ఇప్పుడు అడుగున మీకు హుక్కు పట్టి కాజా పట్టి ఎంత కావాలనేది మార్కింగ్ చేసుకోండి. మ్యాక్సిమం ఒక 5.5.
ఇప్పుడు ఇక్కడ చూడండి, నెక్ వెడల్పు ఎంత 5 ఇంచీలు కదా. ఇలా గనక మీరు 5 ఇంచీలు అడుగును పెట్టి ఎల్ షేప్ డ్రా చేసి బ్రాడ్గా నెక్ రౌండ్ తీసారంటే అస్సలు బాగోదనమాట. అది ఓన్లీ సినిమా వాళ్ళకి అలా చూడడానికి బాగుంటుంది తప్పించి నార్మల్ పీపుల్ వేసుకోవడానికి బాగోదు. మరి ఇలా బ్యాక్ సైడ్ అనేది డీప్ కట్ చేయాలి ఫ్రంట్ బోట్ వచ్చినప్పుడు అంటే కనుక చూడండి, ఇలా నేను చూపించిన షేప్ ఉంది చూసారా, కర్వ్ షేప్ అంటే ఒక వీ నెక్లా వస్తుంది తప్ప పూర్తి బ్రాడ్ అయితే రాదనమాట. పూర్తి బ్రాడ్ కనుక రావాలి అంటే స్కిన్ మొత్తం కనిపించేస్తుంది. అలా కూడా కట్ చేసుకోవచ్చు, కానీ నార్మల్ పీపుల్కి అలా బాగోదు. ఇలా వి షేప్ అనేది డ్రా చేయాలి. చూడండి, ఇలా వి షేప్ అనేది డ్రా చేయాలి. అయితే ఇది కూడా కొద్ది బ్రాడ్గా అయిపోతుంది అనుకుంటే కనుక ఇంకా తగ్గించవచ్చు. ఇప్పుడు ఆర్మ్ హోల్ రౌండ్ దగ్గర ఇక్కడ క్రాస్గా నేను ఒక హాఫ్ ఇంచ్ తగ్గిస్తున్నాను. ఇప్పుడు మనకు కావాల్సిన 8 ఇంచీలు వచ్చిందా లేదా అనేది చూసుకోండి. మనకు కావాల్సిన 8 ఇంచీలు వచ్చింది, సరిపోతుంది. కట్ చేస్తే కనుక కరెక్ట్గా 8 ఇంచీలు బ్యాక్ సైడ్ పార్ట్లో ఆర్మ్ హోల్ రౌండ్ వచ్చేసింది. ఇప్పుడు కటింగ్ అనేది మీరు చూడండి, ఇలా షోల్డర్ దగ్గర బోట్ నెక్కి ఇలా కొద్దిగా స్లోప్ అనేది ఇవ్వాలి. అలాగే డీప్ నెక్ వచ్చేటప్పటికి ఈ షేప్లోనే కట్ చేయాలన్నమాట. ఫ్రంట్ బోట్ పెట్టి బ్యాక్ డీప్ కనుక కట్ చేస్తే ఇదే షేప్లో కట్ చేయాలి. అలాగే షోల్డర్ ఎక్కువ ఉండి చెస్ట్ తక్కువ ఉన్నప్పుడు ఇలా బ్యాక్ సైడ్ పార్ట్లో కూడా మీరు లోత్ అనేది తీయాలి, లేదంటే ఖచ్చితంగా చంక దగ్గర ముడతలు అనేవి వస్తాయన్నమాట. చాలా విషయాలు నేను ఈ వీడియోలో షేర్ చేశాను. ఇప్పటికొచ్చి ఏ వీడియోలో కూడా ఎవరు చెప్పనన్ని విషయాలు ఈ వీడియోలో షేర్ చేశాను.
అంటే మీకు ఒక ప్రొఫెషనల్ వేలో ఎలా ఉంటుంది కటింగ్ అనేది మొత్తం చూపించాను. ఇప్పుడు డీప్ నెక్ వచ్చేటప్పటికి బ్యాక్ సైడ్ ఫ్రంట్ బోట్ వచ్చి బ్యాక్ డీప్ వస్తే చాలామంది ఇప్పుడు నేను నెక్ వెడల్పు 5 ఇంచులు పెట్టాను కదా, అలా 5 ఇంచీలు పెట్టేసి ఎల్ షేప్ డ్రా చేసి బ్రాడ్గా కట్ చేస్తారనమాట. అలా కట్ చేయకూడదు. ఇక్కడ నేను చూడండి వి షేప్లో డ్రా చేశాను కదా, దానికంటే ఇంకా ముందుగానే కట్ చేస్తున్నాను అనమాట. అది కూడా నాకు కొద్ది బ్రాడ్ అయిపోతుంది అనిపించింది, అందుకే నేను ఇలా కట్ చేశాను. ఇలా వి షేప్లో పెట్టుకోవాలన్నమాట. బ్యాక్ సైడ్ ఇలా వి షేప్లో పెట్టుకొని ఫ్రంట్ బోట్ నెక్ పెట్టుకోవాలి, అప్పుడే నార్మల్ పీపుల్కి బాగుంటుంది. ఇప్పుడు నేను బ్యాక్ పార్ట్లో ఎలా అనేది చెప్పాను. ఇప్పుడు ఫ్రంట్ వైపున ఆర్మ్ హోల్ రౌండ్ అనేది 9 ఇంచీలు వచ్చింది కదా, మరి అది ఎలా తగ్గించాలనేది కూడా చెప్తాను నేను. బ్యాక్ పార్ట్లో ఆర్మ్ హోల్ రౌండ్ కరెక్ట్గా సరిపోయింది. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్లో మనం తగ్గించాలి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ దగ్గర అతుకు అనేది వస్తుంది కదా, దానికోసం చిన్న పీస్ తీసుకొని ఇలా మనం జాయింట్ చేసుకోవాలన్నమాట. ఎందుకంటే మనం స్ట్రైట్లో కట్ చేసాం కాబట్టి హ్యాండ్స్ కూడా ఎల్బో హ్యాండ్స్ తీసుకున్నాం కాబట్టి క్లాత్ అనేది సరిపోలేదు కాబట్టి ఇలా చిన్న జాయింట్ అనేది వచ్చిందనమాట. దానికోసం క్లాత్ అనేది తీసుకొని జాయింట్ చేసేయండి.
ఇప్పుడు బ్యాక్ పార్ట్ అయిపోయింది. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్లో ఆర్మ్ హోల్ రౌండ్ అనేది ముందు చెక్ చేయలేదని చెప్పాను కదా, ఇప్పుడు దాన్ని సరి చేయాలి. ఎందుకంటే 9 ఇంచులు వచ్చింది. సో మీకు 8 ఇంచులు వచ్చేలాగా ఎలా చేయాలనేది చెప్తాను నేను. అంటే మనకు కరెక్ట్గానే వచ్చింది, బట్ మీకు డౌట్ వస్తుంది కదా ఎందుకు 9 ఇంచులు అనేది, అది ఎలా అనేది చెప్తాను. ఇప్పుడు ఇక్కడ చూడండి, ఆర్మ్ హోల్ రౌండ్ అనేది ఇలా ఫ్రంట్ వైపున 9 ఇంచులు వచ్చింది. ఫస్ట్ ఇక్కడ నేను క్రాస్గా బ్యాక్ పార్ట్లో కట్ చేశాను కదా ఆర్మ్ హోల్ రౌండ్ వైపు ఒక హాఫ్ ఇంచు, అదే హాఫ్ ఇంచు ఇలా కట్ చేస్తున్నాను ఫ్రంట్ వైపున. ఒక హాఫ్ ఇంచ్ అనేది తగ్గిపోయింది. ఇంకొక హాఫ్ ఇంచు చంక దగ్గర డాట్ పడతాం కదా ప్రిన్సెస్ కట్కి, అప్పుడు తగ్గిపోతుంది అనమాట. అప్పుడు కరెక్ట్గా మనకు కావాల్సిన ఆర్మ్ హోల్ రౌండ్ 8 ఇంచెస్ అనేది వచ్చేస్తుంది. ఈ వీడియోలో అయితే చాలా విషయాలు షేర్ చేశాను నేను. నార్మల్గా కొత్తగా నేర్చుకునే వాళ్ళకైతే అర్థం అవడం కష్టంగానే ఉంటుంది, కానీ ఒకటికి రెండు సార్లు చూస్తే బ్లౌజ్ కటింగ్ వచ్చిన వాళ్ళకి ఈ వీడియో అనేది చాలా యూస్ఫుల్ అవుతుంది అనమాట. చాలామంది నెక్ వెడల్పు ఎక్కువ పెట్టడానికి భయపడతారు, కానీ నెక్ వెడల్పు ఎక్కువ పెట్టినప్పుడే బ్లౌజ్ ఫిట్టింగ్ కూడా బాగుంటుంది అనమాట. చాలామంది తక్కువ పెట్టి మిగతా ప్రాబ్లమ్స్ అన్నీ వస్తాయి తక్కువ పెట్టడం వల్ల, అది గమనించుకోరు. మన స్టిచ్చింగ్ క్లాసెస్లో బ్లౌజ్ అనేది ఎలా వచ్చింది అనేది కూడా చూపిస్తాను. బిగినర్స్ కోసం జరిగే క్లాసులు ఉన్నాయి కదా, అందులో చూడండి. సూపర్ ఫిట్టింగ్ అనమాట. నెక్ విడ్త్ కోసం నేను ఎప్పుడూ ఆలోచించను, అందుకే అంత బాగా ఫిట్టింగ్ అనేది వస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి.